ఈరోజు గుర్తుపెట్టుకోండి, ఈ ఫార్ములా రే కార్ రేస్ అనేది తెలంగాణలో నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ప్రపంచంలోనే కొన్ని లిమిటెడ్ దేశాలలో నిర్వహిస్తారు. అలాంటి దేశాలు నిర్వహించే కా ఒక ఆ ప్రోగ్రామ్ను ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చి తెలంగాణలో పెట్టుబడులు తీసుకొచ్చి తెలంగాణకు లాభాలు తీసుకొచ్చినటువంటి వ్యక్తి మన కే కేటీఆర్ గారు. అలాంటి వ్యక్తికి ఈ ప్రపంచంలోనే కేటీఆర్ గారు అంటే ప్రపంచంలోనే అక్కడ ఎక్కడ అంటే అక్కడ గుర్తుపడుతున్నారు. కేటీఆర్ గారి యొక్క ఫేస్ వాల్యూ అయినా కానీ వాళ్ళ యొక్క మాట చాతుర్యంతోనే కానీ మంచి మంచి పెట్టుబడులు ఇక్కడ తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకోవడం. ఈ ఫార్ములా రేస్ వల్ల ఇక్కడ ఏడు వందల కోట్ల లాభాలు రావడం జరిగింది. ఈరోజు ఆ ఈ ఫార్ములా కార్ రేస్ నిర్వహించడం చేతగాక తన ఇప్పుడు ఇక్కడ పక్కన తన కాంగ్రెస్ మిత్రపక్షమైనటువంటి ఇప్పుడు తమిళనాడుకు పోయింది. అంటే నీకు నీకు ఇక్కడ నిర్వహించడం చేతగాకనే కదా నీకు కాంగ్రెస్ మిత్ర. ఒకవేళ ఈ ఫార్ములా కార్ రేస్ ఇక్కడ నిర్వహిస్తే నష్టాలు జరుగుతాయి అనుకుంటే నీ మిత్ర కాంగ్రెస్ మిత్రపక్షమైనటువంటి తమిళనాడులో ఎందుకు నిర్వహిస్తారు చెప్పండి? ఎందుకు నిర్వహిస్తారు? నేను ఏమంటున్నా అంటే వానికి పరిపాలన చేయడం చేత కాదు, వాడు ఇస్తానన్నటువంటి హామీలు నిర్వహించడం చేత కాదు. చూడండి, వాడు హామీలు నిర్వహించకుండా ఓన్లీ హైడ్రా అని పేరు పెట్టి హైడ్రా అని డైవర్షన్ పాలిటిక్స్, సీనియర్నెస్ అని డైవర్షన్ పాలిటిక్స్, ఈ ఈ ఫార్ములా కేర్ కేసు అని డైవర్షన్ పాలిటిక్స్. అరే బాబు, నివాస ఇస్తున్నటువంటి పథకాల గురించి చెప్పురా నాయన, ప్ర ప్రజలు అడుగుతున్నారు. వాడి గురించి చెప్పంతే కానీ వాడు అమలు చేయడం చెప్పంతే కానీ ఓన్లీ చా వీనికి పరిపాలన చేయడం చేత కదండి. నేను చెప్తున్నా, వీనికి పరిపాలన చేయడం చేత కాదు. వీనికి భారత రాజ్యాంగం మీద అసలు నమ్మకమే లేదు. ఇలాంటి వ్యక్తి తెలంగాణ రాష్ట్రానికి సీఎంగా ఉండడం మాకు సిగ్గుచేటుగా ఉన్నది.
ఈ నెలలో మూడు దేశ పర్యటనలు ఉన్నాయి కదా, విదేశీ పర్యటనలు ఉన్నాయి కదా, దీన్ని మీరు ఎలా చూస్తున్నారు?
నువ్వు కూడా గుర్తుపెట్టుకో, వానికి అసలు విదేశీ పోయిన తర్వాత అక్కడ వానికి మాట్లాడ మాట్లాడడమే చక్కగా రాదు. తెలంగాణ నుంచి తెలంగాణ అవమానిస్తాడు తప్ప కానీ తెలంగాణకు పెట్టుబడులు తీసుకొస్తాడని మేమైతే అనుకుంటలేము. మొన్న ఇట్లా పోయిండు, ఏమన్నా తీసుకొచ్చిండా? గుండు సున్నా. ఇప్పుడు పోయే ఇట్లా గుండు సున్నా. ఓన్లీ ఏంటంటే సీఎం రేవంత్ రెడ్డి ఏమో తీసుకొస్తాడని ప్రజలను మభ్యపెట్టడానికి మాత్రమే పోతుంది తప్ప కానీ తెలంగాణను అభివృద్ధి చేయాలి, తెలంగాణ డెవలప్ డెవలప్మెంట్ చేయాలి, తెలంగాణకు ఏదో తీసుకురావాలనే ఉద్దేశం అయితే వాని ఆయనకైతే లేదు.